అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో చాలా అంశాలు మాట్లాడారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకుల మీద పెట్టిన కేసులు, ఎవరెవరి మీద కేసులు పెట్టారనేది మొత్తం చెప్పుకొచ్చారు. అలాగే సత్తెనపల్లిలో ఈ రెంటపాళ్లలో జరిగిన ర్యాలీ, ఆ ర్యాలీ సందర్భంగా జరిగిన ఈ కేసులు, ఈ ఘర్షణ వాతావరణం, అక్కడ ప్రదర్శించిన కొన్ని ఫ్లెక్సీలు, ఈ అంశాలన్నీ కూడా మాట్లాడారు. దాంతోపాటు షర్మిల గారి ఫోన్ ట్యాప్ అవుతోంది అనే విషయాన్ని కూడా నాకేం సంబంధం అక్కడ కేసీఆర్ ట్యాప్ చేస్తే అనేటట్టు మాట్లాడారు. ఇలా చాలా అంశాల మీద మాట్లాడారు. ఇందులో మనం ఖచ్చితంగా కొన్ని అంశాలను సీరియస్గా అనలైజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి వీలైతే జగనన్నకు చెబుదాం అని గతంలో ఒక వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒకటి ఉంది కదా, జగనన్నకు చెబుదాం అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు కదా. వీలైతే ఈ వీడియోలో జగనన్నకు గుర్తు చేద్దాం అనే ఒక కార్యక్రమం అనుకోండి మీరు. ఎందుకంటే ఇప్పుడు అక్రమ కేసులు పెట్టారు అని చెప్పి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పేరు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి పేరు అండ్ వైసీపీలో ఉన్న నాయకులు అందరి పేర్లు చెప్పుకొచ్చారు. గౌతమ్ రెడ్డి గారని, దేవినేని అవినాష్ అని, వల్లభనేని వంశీ అని, కొడాలి నాని అని, పేర్ని నాని అని మొత్తం అందరి పేర్లు చెప్పుకొచ్చారు. దాదాపుగా ఒక ముప్పై ముప్పై రెండు మంది పేర్లు, ఉషశ్రీ చరణ్ గారు అండ్ విడదల రజనీ గారు, రోజా గారు, వీళ్ళందరి పేర్లు. సరే, అదే సందర్భంలో జగనన్నకు గుర్తు చేద్దాం అనే కార్యక్రమంలో భాగంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసు పెట్టని నాయకుడు ఎవరైనా ఉన్నారా? అంటే వైసీపీ వాళ్ళు కేసు నమోదు చేయని టీడీపీ నాయకులు ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు డెమోక్రసీ, ప్రజాస్వామ్యం, ఇదేనా డెమోక్రసీ, we are in democracy, ఇదేనా ప్రజాస్వామ్యం అని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధికారంలో ఉన్న రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో మనం లేమా? అప్పుడు ప్రజాస్వామ్యం లేదా మనకి? అప్పుడు డెమోక్రసీ అవసరం లేదా? ఇప్పుడే కావాలా? నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు అడుగడుగునా అడ్డుకున్నారే, అది డెమోక్రసీనా? ఆయన మీద ఆ పాదయాత్రలో ఉన్న చాలామంది మీద కేసులు నమోదు చేశారే, అది డెమోక్రసీనా? కొల్లు రవీంద్ర గారి మీద ఒక కేసు నమోదు చేశారు, అచ్చెన్నాయుడు గారి మీద ఒక కేసు నమోదు చేశారు, ఏదో ఆయన ఈఎస్ఐ హాస్పిటల్ సంతకం ఏదో చేశాడని, ఆ తర్వాత ఆధారాలు లేవని వదిలేశారు. చింతమనేని ప్రభాకర్ మీద చాలా కేసులు నమోదు చేశారు. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో తెలుగుదేశం పార్టీలో సుమారుగా రెండు వందల ఎనభై మంది మీద ఒక్కొక్కరి మీద యావరేజ్గా ఐదు నుంచి పది కేసులు నమోదు చేశారు. ఇవి నేను నియోజకవర్గ స్థాయి నాయకులు లెక్కే చెప్తున్నా. నియోజకవర్గ స్థాయి నాయకులు అంటే ఇదేంటి, ఒక నియోజకవర్గానికి ఒకలంటే నూట డెబ్బై ఐదు మంది అనుకోవచ్చు. ఒక నియోజకవర్గంలో ఇద్దరు ఉండొచ్చు, ఒక నియోజకవర్గంలో ముగ్గురు ఉండొచ్చు ఆ స్థాయి నాయకులు. సో వీళ్ళందరి మీద కలిపి చాలా కేసులు నమోదు చేశారు. పైగా దిగువ స్థాయిలో కార్యకర్తలు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తల మీద అయితే అసంఖ్యాకం. ఒక్క పుంగనూరు నియోజకవర్గంలోనే దాదాపుగా ఐదు వందలకు పైగా కేసులు, ఒక్క అంగళ్ళు ఘటనలోనే నూట డెబ్బై తొమ్మిదికి పైగా కేసులు.
మాచర్లలో అయితే మూడు వందలకు పైగా కేసులు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వేల మంది మీద ఎన్ని కేసులు నమోదు చేశారు? సో ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకుల మీద నమోదు చేస్తున్న కేసులు అక్రమమైతే గతంలో నమోదు చేసిన కేసులు సక్రమమా? పైగా ఆ కేసులు ప్రజలు కక్ష సాధింపని నమ్మారు. ఎందుకు నమ్మారంటే మొన్న జరిగిన ఎన్నికలు, I mean గత ఏడాది జరిగిన ఎన్నికల్లో వైసీపీకి వచ్చిన తీర్పు అందుకు సాక్ష్యం. కానీ ఇప్పుడు నమోదు చేస్తున్న కేసులు ప్రజలు కక్ష సాధింపు అని నమ్మట్లా. వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యారు, ఎస్ ఆయన పాపం పండింది, అరెస్ట్ అయ్యారు. కొడాలి నాని గారి మీద కేసు నమోదైంది, ఎస్ ఆయన చాలా తప్పులు చేశాడు, చాలా నోటిదోలుగా మాట్లాడాడు, కేసులు నమోదయ్యాయి. ఇదిగో మద్యం స్కామ్లో పలానా వ్యక్తులు అరెస్ట్ అయ్యారు, పలానా వ్యక్తులు అరెస్ట్ అయ్యారు, ఎస్ మద్యం స్కామ్ జరిగిన మాట వాస్తవమే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు క్వాలిటీ మద్యం లేదు, మద్యం రేట్లు పెరిగాయి, ఓన్లీ క్యాష్ మాత్రమే తీసుకున్నారు, డిజిటల్ పేమెంట్లు యాక్సెప్ట్ చేయలేదు. ఇలా అనుమానించాల్సిన లావాదేవీలు ఎన్నో జరిగాయి గత ఐదేళ్లలో. కాబట్టి మద్యంలో స్కామ్ జరిగిందని ప్రజలు నమ్ముతున్నారు. అంటే ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు జగనన్నకు గుర్తు చేద్దామనే కార్యక్రమంలో భాగంగా నేను చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ నాయకుల్లో వంద కేసులు పెడితే వందలో ఎనభై వరకు కక్ష సాధింపు, ఒక ఇరవై వరకు కన్విన్సింగ్ కేసులు అనుకోవచ్చు, నిజం అనుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ ఏడాదిలో పెట్టిన కేసుల్లో వంద కేసులు పెడితే ఎనభై కేసులు నిజమైన కేసులే అని ప్రజలు నమ్ముతున్నారు. ఇప్పుడు కొమ్మినేని గారి మీద అట్రాసిటీ కేసు పెట్టారు, అది తప్పు, నిజంగా అది తప్పు, అది కక్ష సాధింపు అని అనుకోవచ్చు. కొమ్మినేని గారు ఆ రోజు లైవ్ డిబేట్లో ఉన్నారు. లైవ్ డిబేట్లో అవతల కృష్ణరాజు అనే వ్యక్తి మాట్లాడిందని ఆయన ఖండించలేదు, వెకిలి నవ్వులు నవ్వారు. కాబట్టి కొమ్మినేని గారి తప్పే, కానీ అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సిన అవసరం లేదు. సో అది కక్ష సాధింపు అంటే ఒప్పుకోవచ్చు, అంతే తప్ప మిథున్ రెడ్డి గారి మీదో, రాజకేశ్ రెడ్డి గారి మీదో, వల్లభనేని వంశీ గారి మీదో, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి సంకర జాతి అంటే ఎందుకు ఊరుకుంటారండి? కేసులు పెట్టరండి? ఇలా వీళ్ళందరి మీద పెట్టిన కేసులు కక్ష సాధింపు అంటే ఎవరు నమ్మరు, ప్రజలు అస్సలు కన్విన్స్ అవ్వరు. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్ ప్రజలకు కనెక్ట్ అవ్వలు అవ్వదు అవ్వలేదు. పైగా రప్ప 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 అని నరకడాన్ని సినిమాలో డైలాగ్ చెప్పాడు కదా అని అంటారు. రేపు పొద్దున్న సినిమాలో పంచ్ డైలాగులు ఉన్నాయని చెప్పి బాలకృష్ణ గారి సినిమాల్లో అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాల్లో ఉన్న పౌరుషం అనే డైలాగులు అడ్డంగా వస్తే నరికేస్తా, అమ్మతోడు అడ్డంగా నరికేస్తా అని చెప్పి వాళ్ళు కూడా పెడితే ఊరుకుంటారా? మనోభావాలు దెబ్బతింటాయిగా. సినిమాల్లో డైలాగులు రాజకీయంగా హెచ్చరించడానికి వాడుకుంటారా? సో అలా రేపు పొద్దున ఏ టీడీపీ కార్యకర్త వైసీపీ వాళ్ళని హెచ్చరించి ఏ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అది సినిమా డై సినిమాలో డైలాగ్ అయ్యా మాకేం సంబంధం అంటే మీకు ఎలా ఉంటుంది వైసీపీ వాళ్ళకి? సో సినిమాలో డైలాగ్ అని వదిలేయకూడదు. సినిమాలో డైలాగ్ బయట ఎందుకు ఎలా వాడతారు? ఫ్లెక్సీ మీద రాసుకొని హెచ్చరించడానికి వాడతారా? ఎక్కడైనా ఉందా?
అది కరెక్ట్ కాదు. సో అలా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని సమర్థించకూడదు. అలా పెట్టడం తప్పే, రా రాజకీయ అటువంటి రాజకీయాలను మేము యాక్సెప్ట్ చేయం, అటువంటి రాజకీయ సంస్కృతి మా పార్టీలో లేదు అని ఒక మాట చెప్పేస్తే పోయేది. ఆ మాట చెప్పలా, ఆ మాట చెప్పకుండా ఇంకేదేదో చేశారు. ఇక ఫైనల్గా షర్మిల గారి ఫోన్ ట్యాపింగ్ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖండించాల్సింది. షర్మిల గారి ఫోన్ ట్యాపింగ్ జరిగితే మాత్రం అది చట్టరీత్యా నేరమే, వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్తే బాగుండేది. అలా కాకుండా నాకేం సంబంధం అని అన్నారు. షర్మిల గారు చాలా పక్కాగా చెప్తున్నారు, నా దగ్గర ఆధారం ఉంది, వైవి సుబ్బారెడ్డి గారు నా దగ్గరకు తీసుకొచ్చి వాయిస్ రికార్డు వినిపించారు, నా ఫోన్ ట్యాప్ జరుగుతుంది అని చెప్పారు, సో అందుకని నేను అంత గట్టిగా మాట్లాడుతున్నా అని షర్మిల గారు నొక్కి ఒక్క నుంచి చాలా స్ట్రాంగ్గా చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అట్లీస్ట్ నాకేం సంబంధం అని తప్పించుకునే ప్రయత్నం చేశారే తప్ప, అరే తన కుటుంబ సభ్యురాలు, తన చెల్లెలు, తన చెల్లెలు అక్కడ ఉన్నప్పుడు ఇలా చేశారు, ఇబ్బంది పెట్టారు అని చెప్పాలి. సో ఇక్కడ మొత్తానికి ఈరోజు పెట్టిన ప్రెస్ మీట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ స్క్రిప్ట్ ఇస్తున్న వాళ్ళు, I mean ఆయనకు ఈ పొలిటికల్ ఐడియాలజీ కావచ్చు, స్క్రిప్ట్ కానీ ఇస్తున్న వాళ్ళ తప్పో లేదంటే ఆయన తప్పో తెలియదు, కానీ మొత్తానికి ఆ ప్రెస్ మీట్లు ఏవి కూడా పబ్లిక్ కనెక్ట్ అవ్వట్లేదు. పాపం ఆయన ప్రెస్ మీట్ కోసం ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు. వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎమోషన్స్ ఉన్న అభిమానులు వేలాది మంది ఎదురు చూస్తారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడతారు అది ఇదని. కానీ ఆ ప్రెస్ మీట్లో ఇవేం లేకపోవడం వలన, I mean జనాలకు కనెక్ట్ అయ్యే అంశాలు లేకపోవడం వలన, ప్యూర్లీ తప్పుడు అంశాలు కొన్ని ఉండడం వలన చాలామంది డిస్టర్బ్ అవుతున్నారు అనమాట. సో చూద్దాం వైసీపీ ఇంకా ఎన్నాళ్ళు ఈ ప్రయాణం ఎలా జరుగుద్ది, ప్రజలకు దగ్గరయ్యే విధానాలు ఏమైనా ఉంటాయా లేదా అనేది చూద్దాం. Thank you.